కుదిరితే హాస్పిటల్లో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్లి సమీర గురించి బ్యాడ్గా చెప్పాలన్నంత కసిగా ఉంది వాసుకికి. కాని డాక్టర్ అవేమీ పట్టించుకోనట్టుగా it's okay dear అని అనడంతో వాసుకీకి తల పట్టుకున్నంత పనయ్యింది. అవును, మనమేం మాట్లాడుకుంటున్నాం? సర్జరీ గురించే కదా? Doctor Meera Gupta is the best choice. కాని ఆమె అవైలబుల్గా లేరు అని చెప్పడంతో తన ఐడెంటిటీ రివీల్ కాకుండా మేనత్త సర్జరీ ఎలా చెయ్యాలా అని ఆలోచనలో పడింది. డాక్టర్ వెళ్తూ మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ చేయండి అని సమీరకు చెప్పి వెళ్తుంటే, ఎక్కడికి వెళ్ళినా దీని డామినేషన్ ఎక్కువైపోయింది, ఇది మళ్ళీ ఎందుకొచ్చిందిరా దేవుడా అని తనపై ద్వేషాన్ని ప్రదర్శించసాగింది వాసుకి. అక్కడే ఉన్న పద్మ మాట్లాడుతూ, అమ్మా స్వాతి, ఆ డాక్టర్ని తీసుకొచ్చే బాధ్యత సమీర తీసుకుంటుంది. కాని ఆ సర్జరీకి చాలా డబ్బు ఖర్చవుతుంది. ఇప్పటికిప్పుడు మీ మామయ్య సర్దుబాటు చేసే చిన్న అమౌంట్ కాదది, కొన్ని లక్షలవుతుంది. రావుగారు అమృత ఫార్మసీని కావాలనే అడుగుతున్నారు. అది మీ సమీర పేరు మీద ఉంది. తను ఒక్క సంతకం చేస్తే చాలు, ఈ నిమిషమే సర్జరీ ఏర్పాట్లు జరిగిపోతాయి అని అంతా సమీర చేతిలోనే ఉందని చెప్పేసింది. ఆ మాటలకి సమీర మౌనంగా నిలబడి విండోలో నుండి బయటకు చూస్తుంది. తన వ్యక్తిత్వమేంటో, అమృత ఫార్మసీ అంటే తనకి ఎంత సెంటిమెంటో స్వాతికి బాగా తెలుసు. గోపాల్ కలగజేసుకుని మాట్లాడుతూ, చూసావా స్వాతి, ఇంకా ఎలా ఆలోచిస్తోందో? మీ అమ్మ ప్రాణం కన్నా సమీరకి ప్రాపర్టీనే ఎక్కువైంది. చిన్నప్పుడు తులసీనే కదా తనని పెంచింది. ఆ కృతజ్ఞత కూడా తనకి లేకుండా పోయింది అని స్వాతిని రెచ్చగొడుతూ మాట్లాడాడు. ఇంత చెప్తున్నా సమీరని ఒక్క మాట కూడా స్వాతి అనకపోవడంతో వాళ్లకి షాకింగ్గా అనిపించింది. ఈ ప్లాన్ కూడా ఫెయిలైతే ఏం చెయ్యాలని టెన్షన్ పట్టుకుంది గోపాల్కి. అలా అందరూ కలిసికట్టుగా తనపై ద్వేషం ప్రదర్శించేలా మాట్లాడ్డం చూసి బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారని మనసులో అనుకుంది సమీర. ఇప్పుడు అందరూ సమీర ఏం మాట్లాడుతుందా అని ఎదురుచూస్తుంటే సమీర స్వాతి చెయ్యి పట్టుకుని బయటకు తీసుకువెళ్లటం చూసి ఇక్కడ ఏం జరుగుతుందని ఆశ్చర్యంగా చూశారు అందరూ. స్వాతి తలుచుకుంటే తన పని చాలా ఈజీగా అయిపోతుందని, ఈ ప్లాన్ ఫెయిల్ కాకుండా చూసుకోవాలని అనుకుంటూ పద్మ వాసుకిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు గోపాల్. తులసి కండిషన్ తెలుసుకుని త్వరగా ఏదో ఒకటి చెయ్యాలని నిశ్చయించుకున్న సమీర ప్రేమగా మాట్లాడుతూ, నువ్వేం దిగులు పడకు, అంతా నేను చూసుకుంటాను, రేపు మళ్ళీ వస్తాను అని స్వాతికి ధైర్యం చెప్పింది సమీర. సమీర మాటలు స్వాతికి చాలా ధైర్యాన్నిచ్చాయి.
నిజానికి స్వాతిని ఇలా ఒంటరిగా వదిలి వెళ్లటం సమీరకి ఇష్టం లేకపోయినా కాని సర్జరీకి అరేంజ్మెంట్స్ చెయ్యాలని వెంటనే బయల్దేరింది. సమీర తండ్రి గోపాల్ పథకం పారుతుందా? తన అత్త తులసి రుణం సమీర తీర్చుకుంటుందా? అందర్కీ సెంటర్ పాయింట్గా ఉన్న సమీర జీవితంలో ఇంకెన్ని మలుపులో? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.